వచ్చాడు.
WAQF బోర్డుకు సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి.
గౌసి గౌసి గౌసి
ఇది అల్లా యొక్క ఆస్తి అండి, ముస్లింలు దానికి రక్షకులు మాత్రమే. దాన్ని ప్రభుత్వం జోక్యం చేసుకుని మరి దాని నుండి ఆ యొక్క ఆస్తులను దూరం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. దాని నిరసనగా ఈ యొక్క పెళ్లికొడుకు యొక్క కుటుంబం వేదిక మీదుగా నిరసన తెలియజేస్తుంది.
బడే బడే సార్.
ఇక్కడ విషయం ఏంటంటే, ఇది ఇప్పుడు నిఖా ఈద్గా ఫంక్షన్ హాల్లో జరుగుతుంది కదండి. ఇది ఎవరు ఆస్తి అండి? ఇది WAQF బోర్డు అంటే అల్లా ఆస్తి. వక్ఫ్ అంటే దానం. ఎవరైతే అల్లా కోసం ఆస్తి రాసిచ్చేస్తారో, అలాగే ఇతర మతాల్లో కూడా గుడికి.